ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel tourist Manoj. So చాలామంది భక్తులు మన ఛానల్ వీడియోస్లో కామెంట్స్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. సో ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చిన తర్వాత మనకు తిరుమలలో ఏ విధమైనటువంటి రూల్స్ ఉంటాయి, సో ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ మన తిరుమల దర్శనాలపైన ఏ విధంగా చూపిస్తుంది అనేది చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. సో అందుకోసం అనేసి చాలా రోజుల తర్వాత నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. సో సరిగ్గా గుర్తుపెట్టుకోండి, మనకి ఎన్నికల కోడ్ ఈ రోజు నుండి, ఎలక్షన్ కోడ్ ఈ రోజు నుండి దాదాపు ఎయిటీ టూ డేస్, అంటే మనకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత టూ డేస్ తర్వాత వరకు అయితే మనకి ఎలక్షన్ కోడ్ అయితే అమలులో ఉంటుంది. సో ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నంత వరకు మనకు తిరుమలలో ఏ విధమైనటువంటి రూల్స్ ఉంటాయి, సో ఆ రూల్స్ తగ్గట్టు మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేసి మనం ఈ వీడియో పూర్తిగా తెలుసుకుందామండి. సో దాంతో పాటు మనకి ఇప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా ఒక అఫీషియల్గా ప్రెస్ రిలీజ్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ ప్రెస్ రిలీజ్లో ఏముంది, ఎలక్షన్ కోడ్ ఎఫెక్ట్ తిరుమలలో ఏ విధంగా చూపిస్తుంది అనేసి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. So next three days, next three మంత్స్లో అంటే ఈ సమ్మర్ హాలిడేస్లో చాలామంది తిరుమలకి అయితే వస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళు కూడా ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడాలి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి సమ్మర్ హాలిడేస్లో కూడా మనం ఏ విధమైనటువంటి రూల్స్ పాటించాలనేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నెంబర్ వన్ వచ్చేసి తిరుమలలో ఈ ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చిన తర్వాత నుండి విఐపి రికమెండేషన్ లెటర్స్కి దర్శనము, రూమ్స్ అనేవి ఇవ్వరండి. సో ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళం అంటే ఈ విఐపి పొలిటికల్ లీడర్స్ తర్వాత వివిధ రకాల రికమెండేషన్ లెటర్స్ మనం తీసుకొని వచ్చి తిరుమలలో జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత ఆ లెటర్స్ పైన మనకు విఐపి బ్రేక్ దర్శనం కేటాయించేవాళ్ళు కదండి. సో ఇకపై ఈ ఎన్నికల కోడ్ పూర్తయ్యేంత వరకు మనకు ఎటువంటి బ్రేక్ దర్శనాలు ఈ రికమెండేషన్ లెటర్స్తో ఇవ్వరన్నమాట. కాబట్టి ఎవరైతే విఐపి బ్రేక్ దర్శనానికి రావాలనుకుంటున్నారో ఈ ఎన్నికల కోడ్ సమయంలో, సో వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ ఓన్లీ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మాత్రమే రావచ్చు. సో ఇకపై విఐపి బ్రేక్ దర్శనం అనేది ఈ రికమెండేషన్ లెటర్స్ ద్వారా అయితే ఇవ్వరు అప్ టు ఎన్నికల కోడ్ పూర్తయ్యేంత వరకు. సో ఈ రోజే మనకు టీటీడీ వాళ్ళు కూడా ప్రెస్ రిలీజ్ చేయడం జరిగిందండి. అందులో కూడా వాళ్ళు చెప్పారు, సో ఇకపై ఎన్నికల కోడ్ పూర్తయ్యేంత వరకు తిరుమలలో రెఫర్ రికమెండేషన్ లెటర్స్తో ఎటువంటి దర్శనాలు కేటాయించరనేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా దర్శనంతో పాటు రూమ్స్ కూడా ఈ రికమెండేషన్ లెటర్స్తో ఇవ్వరనమాట. ఎవరికైతే రూమ్స్ కావాలో వాళ్ళు నేరుగా తిరుమల సిఆర్ ఆఫీస్కి వెళ్తే కనుక అక్కడే మనకు ఆఫ్లైన్లో కేటాయిస్తారండి. కాబట్టి అక్కడికే వెళ్తే మనం నేరుగా ఆఫ్లైన్లో రూమ్ తీసుకొని రూమ్లో అయితే ఉండొచ్చు అనమాట. బట్ ఈ ఎలక్షన్ కోడ్ టైంలో మాత్రం మనకు తిరుమలలో రికమెండేషన్ లెటర్స్ పైన ఎటువంటి దర్శనం కానీ రూమ్స్ కానీ కేటాయించరు. సో ఇంకొకటి ఏంటంటే మనకు ఈ ఎన్నికల కోడ్ సమయంలో ఎవరైనా తిరుమల దర్శనానికి రావాలంటే వారికి చాలా మార్గాలు అయితే ఉన్నాయండి. మీరు నేరుగా తిరుపతికి వచ్చేసి ఇక్కడే మనకు తిరుపతిలోనే టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. దానితో పాటు నడుచుకొని వచ్చే వాళ్ళకి శ్రీవారి మెట్ల మార్గంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి దివ్యదర్శన టోకెన్లు కూడా అలాట్ చేస్తున్నారండి. కాబట్టి ఆ టోకెన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా తిరుపతిలో మనకు టైం స్లాట్ టోకెన్లు ఎక్కడెక్కడ ఇస్తారంటే అలిపిరి భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్లో ఇస్తారనమాట. అలిపిరి మెట్ల మార్గంలో మనకి ఎటువంటి దర్శనం టికెట్లు ఇవ్వరండి. అలిపిరి మెట్ల మార్గంలో ఎవరైతే దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో, అంటే తిరుమలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు తిరుపతిలోని ఏదైనా ఒక కౌంటర్లో టికెట్ తీసుకొని మీరైతే వెళ్ళవచ్చు అనమాట. అక్కడ మెట్ల మార్గంలో గాలిగోపురం దగ్గర కానీ ఎక్కడే కానీ టికెట్లు అయితే ఇవ్వరు. సో మీరు ముందుగానే మెట్ల మార్గంలో వెళ్ళాలనుకుంటే ముందుగా తిరుపతిలో ఉన్నటువంటి విష్ణు నివాసం, శ్రీనివాసం, అలిపిరి భూదేవి కాంప్లెక్స్లో టికెట్ తీసుకొని ఎక్కడే ఒక చోట ఆ టికెట్ తీసుకొని వెళ్తే కనుక మీకు చాలా ఫాస్ట్గా దర్శనం అనేది పూర్తి అయిపోతుంది. అది కూడా ఆ టికెట్లు కావాలంటే మీరు మార్నింగ్ మాత్రమే తిరు తిరుపతికి వచ్చి టికెట్ అయితే తీసుకోవాలండి. మనకు మార్నింగ్ మార్నింగ్ మాత్రమే టికెట్ దొరికే ఛాన్స్ చాలా ఉంది. తర్వాత ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే టోకెన్స్ కూడా పూర్తి అయిపోతుంది. మనకు రోజు మొత్తానికి దాదాపు రోజుకు ఇరవై నుండి ఇరవై ఐదు వేల దర్శనం టికెట్లు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి మీరు ముందుగా ప్రీ ప్లాన్డ్గా రండి. అదేవిధంగా ఈ సమ్మర్లో తిరుమల దర్శనానికి రావాలంటే వాళ్ళు కూడా నేరుగా తిరుపతికి చేరుకొని ఇక్కడే టైం స్లాట్ టోకెన్లు తీసుకొని మీరైతే దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. ఈ ఎన్నికల కోడ్ సమయంలో మీకు రూమ్స్ కావాలంటే మీరు ఉదయం ఐదు గంటలకే తిరుమలలో ఉన్నటువంటి C R O office, central reception office అంటారండి. ఈ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే కనుక మీకు రూమ్స్ వెళ్ళిన అక్కడికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఫైవ్కి అక్కడ కౌంటర్ ఓపెన్ చేస్తారు. కౌంటర్ ఓపెన్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ చెప్పాక మీ పేరు మీద ఒక రూమ్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తారండి. తర్వాత మీ మొబైల్ నెంబర్కు రూమ్ ఎక్కడ అలాట్ అయ్యింది అనేసి మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని మీరు అక్కడికి వెళ్ళేసి పేమెంట్ చేసేసి రూమ్ అయితే తీసుకోవచ్చండి. సో కాసిండపేట ఐదు వందల రూపాయలతో పాటు మీ రూమ్ టారిఫ్ ఫిఫ్టీ రూపీసా, హండ్రెడ్ రూపీసా, థౌసండ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇది అండి ఎలక్షన్ రూల్స్ తిరుమలలో ఎలా ఉంటాయనేసి చెప్పాను కదండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఉంటుందండి. సో ఆ వాట్సాప్ గ్రూప్లో లింక్ లింక్లో జాయిన్ అయ్యి మీకు ఉన్నటువంటి డౌట్స్ మొత్తం క్లియర్ చేసుకోండి. దాంతోపాటు ఎలక్షన్ కోడ్ పూర్తయ్యేంత వరకు మన ఛానల్ గ్రూప్లో దయచేసి ఎటువంటి పొలిటికల్ పోస్టులు కానీ దయచేసి ఎటువంటివి పెట్టకండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మేము గ్రూప్ అడ్మిన్స్ మేమైతే చూసుకుంటామండి. సో మీకున్న డౌట్లు మాత్రం మీరు అడగండి, మేము చెప్తాము, అంతే. అంతకుమించి మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో మాత్రం దయచేసి ఎటువంటి పోస్టులు పెట్టకండి. సో అది మా అడ్మిన్స్గా మాకు ఇబ్బంది అవుతుంది, మీరు ఏమన్నా పొలిటికల్గా పెట్టినా కూడా ఇబ్బంది అవ్వచ్చు. కాబట్టి మీరైతే దయచేసి మీ డౌట్స్ మాత్రం అడగండి, మేము రిప్లై ఇస్తాము. ఏమన్నా టీటీడీ నుంచి అప్డేట్స్ వచ్చినా కూడా మీకైతే ఖచ్చితంగా చెప్తామండి. సో ఇది అప్డేట్స్. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో మా ఛానల్ వాట్సాప్ గ్రూప్ కానీ మీరు జాయిన్ అయిపోయి అడగచ్చండి. సో ఇది ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ.